Hi, welcome to Aa Maata Ee Maata. రోజు రాత్రి నిద్రపోయే ముందు ఆ రోజుకు సంబంధించి మీ పిల్లలను ఈ ప్రశ్నలు అడగండి. అవేంటంటే, మొదటి ప్రశ్న, అత్యుత్తమంగా అనిపించిన విషయం ఏంటి? అంటే వాళ్ళ విషయంలో కానివ్వండి, లేదా వాళ్ళ ఫ్రెండ్స్ విషయంలో కానివ్వండి, లేదా చుట్టూ ఉన్న సమాజంలో జరిగే విషయంలో కానివ్వండి, మీ పిల్లలకు అత్యుత్తమంగా అనిపించిన విషయం ఏదైనా గ్రహించారా లేదా గుర్తించారా అని అడగండి. ఇక రెండవ ప్రశ్న, బాగా నవ్వు తెప్పించిన అంశం ఏంటి? అంటే మీ పిల్లలకు ఆ రోజు బాగా నవ్వు తెప్పించిన అంశం లేదా విషయం లేదా సంఘటన ఏదైనా ఉందా అని అడగండి. మూడవ ప్రశ్నగా, ఎక్కడైనా దయతో ప్రవర్తించారా అని అడగండి. అంటే మీ పిల్లలు ఎక్కడైనా, అంటే స్కూల్లో కానీ బయట కానీ ఎవరి పట్లైనా దయతో అంటే సహాయపడడం లాంటివి చేశారా అని అడగండి. ఇక నాలుగవ ప్రశ్న, సవాలుగా అనిపించిన సందర్భం ఏంటి? మీ పిల్లలకు ఆ రోజు ఏదైనా, అంటే తన చదువు విషయంలో కానీ లేదా ఇతర పనుల విషయంలో కానీ సవాలుగా అంటే ఛాలెంజింగ్గా అనిపించిన సందర్భం ఏదైనా ఉందేమో అడగండి. ఆఖరి ప్రశ్నగా, రేపు అనగా తర్వాతి రోజు తాను ఏ పని చేసేందుకు ఉత్సాహంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో అడగండి. మీరు అడిగే ఈ ఐదు ప్రశ్నలు మీ పిల్లల్లో ఆత్మవిశ్వాసం, కృతజ్ఞతాభావం, పట్టుదల పెంపొందించేందుకు బాగా దోహదపడతాయి.